హైర్ బస్సు డ్రైవర్ల మీద దాడులు, హైర్ బస్సు డ్రైవర్లకు న్యాయం, హైర్ బస్సు డ్రైవర్లకు న్యాయం. జై హై బస్ డ్రైవర్, జై హై బస్ డ్రైవర్.
గంట కల్లా గుత్తికి పోతావా? కొంచెం దిగుతుంది లే. పోలీసులు వస్తారు కదా.
నిరసన తెలియజేస్తాము. డిఎం గారు రావాలి, మాకు లిఖితపూర్వకంగా ఉద్యోగ భద్రత గురించి మాకు లిఖితపూర్వకంగా మాకు రాసి ఇవ్వాలి. తర్వాత మా డ్రైవర్ మీద జరిగిన దాడులకు మా డ్రైవర్ కొంతవరకు ఇబ్బందికరంగా ఆరోగ్యం ఉంది. సో మా డ్రైవర్ కూడా వాళ్ళ కొట్టిన వాళ్ళ మీద కేసు పెట్టాలా. మా డ్రైవర్ కూడా ఆరోగ్యం బాగలేదు, ఆయన కూడా హాస్పిటల్కి వెళ్ళి చూపించాలి. అది సార్ మా డిమాండ్స్. నమస్కారం మీడియా వాళ్ళకు. ఈరోజు నిన్న జరిగిన సంఘటన, మా హైర్ బస్సు డ్రైవర్ మీద నిన్న గుత్తి లైన్లో దాడి జరిగింది. తాడిపత్రి నుంచి గుత్తి సర్వీస్ చేసే మా హైర్ బస్సు డ్రైవర్ల మీద ప్యాసింజర్లు దాడి చేయడం జరిగింది. కారణం ఏమంటే బస్సు ఆపడం లేదని. డ్రైవర్ బస్సు ఆపకపోవడం, బస్సు డ్రైవరు ఆపకపోవడం కారణం ఏందని చెప్పేసి ఎవరు అడగడం లేదు. అక్కడ కెపాసిటీ ఎక్కువ ఉంది బస్సులో. సో ఏదైనా ప్రమాదం జరుగుతుందనే ఉద్దేశంతో మా డ్రైవర్ బస్సు ఆపడం లేదు. అలా ఆపలేదని, దాడి ఆపలేదని చెప్పేసి కొట్టడం జరిగింది.
ఆ దాడి జరిగింది కాబట్టి మేము డిఎం గారిని వెళ్ళి అడిగాము, సార్ మా మీద ఈ మాదిరిగా దాడి జరిగిందంటే నిలబెట్టలేదు కాబట్టి దాడి చేశాను అని చెప్పారు డిఎం గారు. కరెక్టే సార్, ఓవర్లోడ్ ఉన్నప్పుడు ఎలా ఆపాలి, ప్రమాదం కదా అని చెప్పాము. అయినా కూడా ఆపాలి, వాళ్ళు కొడితే కొట్టించుకోవాలి, తిడితే తిట్టించుకోవాలి అని చెప్పేసి చెప్తున్నారు. సో అందుకోసమని మేము ఈరోజు తాడిపత్రి డిపోలో 42 హైర్ బస్సులు ఉన్నాయి. 42 హైర్ బస్సులను ఆపేసి మాకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం సాగిస్తాం సార్. మాకు ఖచ్చితంగా అయితే న్యాయం జరగాలి. ఏపీఎస్ఆర్టీసీలో రెగ్యులర్ డ్రైవర్లు ఉన్నారు, అవుట్సోర్సింగ్ వాళ్ళు ఉన్నారు, హైర్ బస్సు డ్రైవర్లు ఉన్నారు. కానీ ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క రూల్స్. డిపార్ట్మెంట్ వాళ్ళకైతే అన్ని విధాలుగా డిపార్ట్మెంట్ సపోర్ట్ ఉంటుంది, అవుట్సోర్సింగ్ వాళ్ళకు కూడా కొంతవరకు సపోర్ట్ ఉంది. కానీ హైర్ బస్సు డ్రైవర్లు మాత్రం ఎటువంటి సపోర్ట్ లేదు. సో మేము కూడా ఆర్టీసీలో హైర్ బస్సు డ్రైవర్లుగా పని చేస్తున్నాం, ప్రజలకు మేము కూడా సేవ చేస్తూ ఉంటాం. కానీ మా మీద ఎందుకు ఇంత వివక్ష? మాకు కూడా అందరూ వాళ్ళ డిపార్ట్మెంట్ డ్రైవర్లతో పాటు మాకు కూడా న్యాయం జరగాలి కదా. ఎందుకు ఈ మాదిరిగా ఒక్కొక్కరి మీద వేరు వేరు చేసి ఎందుకు ఈ మాదిరిగా చూస్తూ ఉన్నారో మాకు అర్థం కావట్లేదు సార్.